చెప్తాడు. ముప్పై వేల ఉద్యోగాలు ఆడికెళ్ళి వచ్చినాయి. కేసీఆర్ గారు ఆనాడు ప్రభుత్వంలో ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపి ఇంకో ముప్పై వేల ఉద్యోగాలు ఆనాడు రకరకాల కోర్టు చిక్కుల్లో ఉంటే అవి ఇవాళ ఈ టైంకి అనుకోకుండా పరిష్కారం అయితే తంతె గారెల బుట్టలు పడ్డట్టు నువ్వు ముఖ్యమంత్రి అయి ఆ కాగితాలు ఇచ్చుకుంటా మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకునే దౌర్భాగ్యపు పరిస్థితి ఇవాళ ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రిది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పిల్లలు ఆలోచించాలా, దొంగ మాటలు. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాడు రేవంత్ రెడ్డి. మరి నేను ఇలా రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు నీకు చిత్తశుద్ధి ఉంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇప్పటికే నాలుగు నెలలు అయిపోయింది, ఇంకెనిమిది నెలలే ఉంది. ఈ నోటిఫికేషన్లు ఎవడు ఆపుతున్నాడు నిన్ను? నోటిఫికేషన్లు ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను సంవత్సరంలో, దొంగ మాటలు చెప్పకు. కేసీఆర్ ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు వేరు, నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి నీ మాట నిలుపుకోవాలనే మాట కూడా వారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇంకొక మాట మాట్లాడితే ఒక మాట అంటున్నాడు, నా ప్రభుత్వం కూలగొడతారు, అందుకే నేను ఎమ్మెల్యేలు గుంజుకుంటున్నా. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు ఐదేళ్ళ నుండి నిక్షేపం లాగా మాకేం అభ్యంతరం లేదు, ఐదేళ్ళుండు మేము అద్దంటలేం. కూలగొట్టేది మేము కాదు నాయనా, మానవ బాంబులు మేం కాదు, నీ పక్కన ఉన్న నల్లగొండ బాంబు, ఖమ్మం బాంబే నిన్ను కూలగొడుతుంది, మేము కూలగొట్టాం. కాంగ్రెస్ వాళ్ళు ముళ్ళ వాళ్ళు ఎండ్రికాయలు లెక్క, ఒకడు ఎగురుతుంది ఇంకోటి గుంజుతుంటాడు. మాకు సంబంధం లేదు, మాకు అవసరం కూడా లేదు. ఐదేళ్ళు నువ్వే ఉండు, నువ్వే నీ చార్ సో బీస్ హామీలు, నువ్విచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చి ప్రజల మనసు గెలుచుకొని నేను వద్దంటలేను. రెండు లక్షల రుణమాఫీ అన్న వచ్చాయి, రెండు లక్షల ఉద్యోగాలను వచ్చాయి, ఆడబిడ్డలకు కోటి అరవై ఏడు లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను. ఈ అట్లా అన్ని చెప్పిన మాటలు చేయవా నాయన అంటే అది చేత కాదు. ఫోన్ ట్యాపింగు, గొర్రెల స్కాము, బర్రెల స్కాము, మేడిగడ్డ మేడిపండు అయింది, కాళేశ్వరం ఇదయింది అదయింది, అసలు పని మాత్రం చేసింది ఏం లేదు. పిఆర్ స్టంట్లు, లీకులు ఇచ్చుడు యూట్యూబ్లకు, జనాల దిమాగ్ ఖరాబ్ చేసుడు, మనం తెల్లారలేస్తే తిట్టుడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, మనకు మంచి మోక దొరికింది. మే పదమూడు దాకా టైం ఉంది. మీకు ఏప్రిల్ పదమూడు నాడు అన్న అడిగిండు, జ్ఞానేశ్వర్ అన్న, సబితక్క, అందరు ఎమ్మెల్యేలు అడిగిండ్రు, అన్న మరి కేసీఆర్ గారు మీటింగ్తోనే స్టార్ట్ చేద్దాం, ధూమ్ ధామ్గా ప్రచారం మొదలు పెడదాం చేవెళ్ళ లోక్సభలు అన్నారు. ఏప్రిల్ పదమూడు నాడు ప్రతి గులాబీ సైనికుడు చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో వాళ్ళ తుక్కు కూడా మీటింగు, వాళ్ళ తుక్కు కూడా మీటింగు తేలిపోయేటట్టు. ఎందుకంటే తుక్కు కూడా వెళ్ళేమో వాళ్ళు మొత్తం రాష్ట్రం అంతా కలిపి పెడుతున్నారు మీటింగ్. కానీ మరి పక్క రాష్ట్రం కర్ణాటకకి వెళ్ళి కూడా తెచ్చుకుంటారేమో, కానీ మన చేవెళ్లలో మాత్రం అచ్చంగా మన చేవెళ్ళ పార్లమెంటు నుంచే గులాబీ సైనికులందరం రావాలి, మీటింగ్ సూపర్ హిట్ చేయాలి, దాంతోనే జ్ఞానేశ్వరన్ గెలిచిపోయిండు అనే ఒక వాతావరణం బ్రహ్మాండంగా తీసుకుని రావాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంతకుముందు మాట్లాడిన సోదరులు చెప్పిండ్రు, మేము అక్క కూడా చెప్పింది, సరే మీరు మాకు కష్టపడి చేవెళ్ళ పార్లమెంట్లో నలుగురు ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు, ముగ్గురు దురదృష్టవశాత్తు ఓడిపోయినరు. కానీ మీరు కష్టపడ్డారు, మీరు మా కోసం పనిచేసిండ్రు. ఇప్పుడు మేము మీకోసం పనిచేసే టైం వచ్చింది. ఎందుకంటే రేపు జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, మళ్ళీ కార్పొరేటర్ ఎన్నికలు, మళ్ళీ కౌన్సిలర్ ఎన్నికలు, కాలికి బలపం కట్టుకొని మీకోసం తిరిగే బాధ్యత నేను తీసుకుంటానే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఎక్కడికి పిలిచినా చేవెళ్లలో, మీరు చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో ఏ ఊరికి రమ్మన్నా, ఏ వార్డుకు రమ్మన్నా, పది మంది సభ అయినా వెయ్యి మంది సభ అయినా తప్పకుండా వస్తా, మీకోసం కొట్లాడతా అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.